ఉండాలి. నిద్రమత్తు ఎంత ప్రమాదకరమో తెలుసా? భక్తులైనటువంటి వారిని పడద్రోస్తుంది, పడద్రోస్తుంది. ఆ మత్తులో నీకు ఏ ఆలోచన పెట్టిద్దో, ఏ తలంపు పెట్టిద్దో తెలియదు. చాలామంది కూడా బైబిల్ చదువుతున్నా, నిద్రపోతున్నప్పుడు బైబిల్ చదవద్దు.
ప్రార్థన కూడా చేయకూడదు.
నిద్రపోతున్నప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు కూడా నిద్ర వచ్చిందంటే పడుకోండి, కానీ ప్రార్థన మాత్రం చేయవద్దు. ఎందుకంటే ఆ నిద్రలోకి వెళ్ళిపోయి నీ ప్రార్థన ఏం చేస్తావు నీకు తెలియదు. సాతాను నడిపించింది ఆ ప్రార్థన, అది ప్రమాదకరం. సాతాను నడిపించింది ప్రార్థన, నిన్ను దేవుడు నడిపించడు. మనం అనుకోని అడగనుకోని అన్ని కూడా అనిపించేసింది నిద్రలో. కాబట్టి మనం మెలకు కలిగి ప్రార్థించి, మెలకు కలిగి మనం ఉండాలి. ఉంటేనే మనకి ఆశీర్వాదకరం. దీవెన. అంత గొప్ప దావీదు.